కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా ఇటిక్యలపాడులో పోడు పోరు తీవ్ర రూపం దాల్చింది. గ్రామంలో పోడు సాగు చేసుకుంటున్న వారంతా గిరిజనేతరులు కావడంతో పోడు సాగు చేయొద్దంటూ ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు అటవీ శాఖ అధికారులు. మూడేళ్లుగా అటవీ శాఖకు పోడు రైతులకు మధ్య ఒక యుద్ధమే సాగుతోంది. పోడు భూముల్లోకి వెళ్లకుండా అటవీ శాఖ ఇటిక్యలపాడు రైతులను అడ్డుకోవడంతో సాగు నిలిచిపోయింది. ఇప్పటికే 650 ఎకరాల సాగు భూములు లాగేసుకోగా మిగిలిన 600 ఎకరాల భూమిలో సాగును అడ్డుకున్నారు అటవీ శాఖ అధికారులు. దీంతో తమకు న్యాయం చేయాలంటూ ఆందోళనకు దిగారు ఇటిక్యలపాడు రైతులు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్లో పోడు పోరు మళ్లీ మొదలైంది. కొమురంభీం జిల్లాలో ఎక్కడ చూసినా పోడు గోడే వినిపిస్తుంది. పోడు రైతులను అడ్డుకుంటూ అటవీశాఖ చేస్తున్న ఆంక్షలు, నిబంధనల కారణంగా సాగు చేసుకోలేక లబోదిబోమంటున్నారు పోడు రైతులు. ప్రస్తుతం మనం కొమురంభీం జిల్లాకు సంబంధించి సిర్పూర్ మండలం ఇటుకల్పాడులో ఉన్నాం. ఈ ఇటుకల్పాడు అత్యంత దండకారణ్యంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఉంది. మరోవైపు ఇది నాన్ ట్రైబల్ విలేజ్గా ఉండడం కారణంగా అటవీశాఖ ఎట్టి పరిస్థితుల్లో ఈ విలేజ్ని కంచెలి తరలించి ఈ భూములను మొత్తం ఆక్యుపై చేసుకొని అటవీ శాఖకు సంబంధించిన మొక్కలు నాటేందుకే ప్రయత్నం చేస్తుంది. దాదాపుగా 3-4 సంవత్సరాల నుంచి అదే చేస్తుందంటూ గ్రామస్తులు చెప్తున్నారు. ఈ గ్రామాన్ని కాపాడుకునేందుకు మా భూములు మాకే కావాలంటూ ఉద్యమిస్తూ నినదిస్తూ ఇటికాల్పాడు నుండి హైదరాబాద్కు వెళ్ళారు. హైదరాబాద్లో తమ గళాన్ని వినిపించారు. మరోవైపు ట్రైబల్ విలేజ్ కాకపోవడంతో వెంటనే చర్యలు చేపట్టాలంటూ దాదాపు 3 సంవత్సరాల నుంచి ఒకే ప్రాతిపదికన మెల్లిమెల్లిగా ప్లాంటేషన్ చేస్తున్నారు. హరితహారం పేరిట ఇప్పటికే 600 ఎకరాలను ఆక్యుపై చేసుకున్నారు. 600 ఎకరాలు రైతుల నుంచి మళ్ళీ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కేవలం వీళ్ళ దగ్గరున్న ఆధారమైన భూమిని కూడా మళ్ళీ తిరిగి తీసుకునేందుకు అటవీశాఖ ప్రయత్నాలు చేస్తుంది. దాదాపుగా 3 వారాలుగా ఇవి అటవీశాఖకు పోడు రైతులకు, ఇటికల్పాడుకు సంబంధించిన పోడు రైతులకు మధ్య ఒక యుద్ధమే సాగుతున్నట్టుగా కనిపిస్తుంది. తమ భూముల్ని కాపాడుకునేందుకు, తమ పోడు సాగు చేసుకునేందుకు అవకాశాన్ని కల్పించాలంటూ ఒక యుద్ధమే చేస్తున్నారు ఇటికల్పాడుకు సంబంధించిన ఆ పోడు రైతులు. 3 రోజుల క్రితం హైదరాబాదు చలో హైదరాబాద్ అంటూ ఈ గ్రామానికి సంబంధించిన పిల్లలు, పెద్దలు అందరూ కూడా హైదరాబాద్కు వెళ్ళి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కను, ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కని కలిశారు, గోడు వెళ్ళబోసుకున్నారు. ఇన్ఛార్జ్ మంత్రి ఇచ్చిన సూచనలు, సలహాల మేరకు మళ్ళీ తిరిగి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఈ ప్రజలు కోరుతున్నది ఒకటే, ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటున్న తమకు భూములు కల్పించాలి, తమ భూములు తమకే ఇవ్వాలని చెప్తున్నారు. అధికారులతో చర్చలైతే కొనసాగాయి. ఒక్కొక్క కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే అధికారుల నుంచి వినిపించింది. కానీ 5 ఎకరాల భూమి ప్రతి కుటుంబానికి ఇవ్వాలంటూ వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు అటవీ శాఖ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము అంగీకరించాం, ఈ గ్రామాన్ని ఇక్కడ నుంచి తరలించాలని చెప్తున్నారు.